ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఉచిత మెగా వైద్య శిబిరం ప్రారంభించారు. చిల్లకూరు శేషమ్మ మున్సిపల్ హై స్కూల్లో చెన్నైకి చెందిన కేవీటీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో రోగులకు వైద్య సేవలు అందించారు. చెన్నై వైద్యులు నాణ్యమైన వైద్య సేవలు అందించడం అభినందనీయమని ఎమ్మెల్యే సునీల్ కుమార్ అన్నారు. కోల్కతాలో పీజీ వైద్యురాలపై జరిగిన అత్యాచార ఘటనకు నిరసన తెలుపుతున్న వైద్యులకు మద్దతుగా తెలిపారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
డాక్టర్ మౌమిత కలకత్తాలో ఈ అమ్మాయిని రేప్ చేసి హత్య చేసి చంపేశారు. 16 మంది రేప్ చేశారు. ఎంత అన్యాయం అంటే, డాక్టర్లు అంటే దేవుడితో చూడాల్సినటువంటి ఈ దేశంలో డాక్టర్ల పైన ఈ విధమైనటువంటి రేపులు హత్యలు జరగడం చాలా దురదృష్టకరం. ఇది తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. మా యొక్క పూర్తి మద్దతు డాక్టర్లకు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా డాక్టర్లకి భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ బిడ్డ నైట్ డ్యూటీ చేసి నిద్రపోతున్నటువంటి సమయంలో ఒక కిరాతకుడు ఆల్రెడీ వాడికి 3-4 పెళ్ళిళ్ళు అయినాయి. వాడు ప్లాన్గా చేసి అమ్మాయిని ఈ విధంగా రేప్ చేశారు. రేప్ చేసిన తర్వాత అసలు ఏం జరిగిందంటే, ఒక్కడు కాదు, దీంట్లో సూత్రధారులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించి అసలు ఉరి తీయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా డాక్టర్ మౌమిత కలకత్తాలో.